హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో దబ్బకాయ పచ్చడి. దబ్బకాయ పచ్చడి కూడా సేమ్ నిమ్మకాయ పచ్చడి లాగానే పట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. విటమిన్ సి ఉంటుంది కాబట్టి పులుపు. రోజుకి ఒక దబ్బకాయ ముక్క తిన్నా మంచిది. పెరుగన్నంలో ఒక దబ్బకాయ ముక్క వేసుకుని అలా అన్నం తింటే పెరుగన్నం ఎంతో రుచిగా ఉంటుంది. పాత రోజులు మళ్ళా గుర్తొస్తాయి. మరి దబ్బకాయ పచ్చడిని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దబ్బకాయలు ఒక 5 దబ్బకాయల దాకా తీసుకున్నాను. వీటిని ఒకసారి వాటర్తో కడుక్కుని తర్వాత క్లాత్తో నీట్గా తడి లేకుండా తుడుచుకుని పక్కన పెట్టుకోండి. ఇలా అయితే కట్ చేసుకుందాము. వీటి రసం కింద పోకుండా ఒక ప్యాడ్ లాంటిది పెట్టుకుని ఇలా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఫస్ట్ ఇలా అడ్డంగా కట్ చేసి తర్వాత ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడే దాదాపు ఇత్తనాలు వచ్చేస్తాయి. ఇంకేమైనా ఇత్తనాలు ఉంటే మాత్రం కంపల్సరీ ఇత్తనాలు తీసుకోండి. ఇత్తనాలు కనుక తీయకుండా ఉంటే చేదు తగిలితే మధ్య మధ్యలో పచ్చడి అంత బాగోదు. ఇలా కట్ చేసుకుని అన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కల్లుప్పు వాడితే పచ్చడి బాగుంటుంది కాబట్టి టేస్ట్గా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాము. కల్లుప్పు వచ్చేసరికి ఒక గిద్ద. ఇంట్లో గిద్దలు కనుక లేకపోతే గ్రామ్స్ వైజ్గా అయితే 100 గ్రామ్స్, 100 గ్రాముల దాకా ఉప్పు వేసుకోండి. ముందు ఒకేసారి మొత్తం ఉప్పు వేయకుండా కొంచెం వేసుకుని ఇలా ఒకసారి కదిలించుకోండి. ఉప్పు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక మరి కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. 100 గ్రాముల ఉప్పులోనే కొంచెం ముందు వేసి మొత్తం మిక్స్ చేసుకుని మరలా ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 2 సార్లుగా వేసి మొత్తం ఒకసారి కలుపుకున్నాక మిక్స్ చేసుకున్నాక ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్ డబ్బాలో అయినా లేదంటే జాడీలో అయినా. అంతేగాని స్టీల్ వాటిల్లో వేసామంటే స్టీల్ గిన్నె పాడైపోతుంది, స్టీల్ బాక్సులు పాడైపోతాయి. కాబట్టి ఇలా ప్లాస్టిక్ దానిలో వేసేయండి, లేదంటే జాడీలో అయినా వేసినా పర్లేదు. ఇలా స్టోర్ చేసిన దబ్బకాయ ముక్కల్ని ఒక 5 డేస్, 5 రోజుల దాకా కదిలించకూడదు. ఉప్పు వేసి ఆ ఉప్పులో దబ్బకాయ ముక్కలు ఊరినాక ఒక 5 రోజుల పాటు ఇలా ఉంచితే ఊరుతుంది మంచిగా. మూత పెట్టేసి రోజుకి ఒకసారి ఈ దబ్బకాయ ముక్కల్ని కదిలించుకోండి. గెంటితో ఒకసారి పైనుంచి కింద వరకు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. 5 రోజులు, 5 డేస్ తర్వాత అయితే చూపిస్తున్నాను. చక్కగా ముక్క అయితే మెత్తబడింది. ఒక స్పూన్తో ఒక ముక్కను తీసుకొని చూసుకుంటే ముక్క మెత్తబడి ఉంటుంది. చక్కగా ఊరినట్టు ఉప్పులో దబ్బకాయ ముక్క అయితే కరెక్ట్గా ఊరిపోతుంది ఒక 5 రోజుల్లో. ఇలా ఊరినాక దబ్బకాయ ముక్కని ఇప్పుడు ఇందులోకి కారం అలానే పచ్చిమిర్చి నీట్గా క్లీన్ చేసుకుని తుడుచుకుని తడి లేకుండా తుడుచుకోండి, లేదంటే పచ్చడి బూజు వస్తుంది. పచ్చిమిర్చిని క్లీన్ చేసుకుని బాగా తుడుచుకున్నాక మాత్రమే ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా పిన్నిస్తో ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు మనం వేసే కారం ఆ పచ్చిమిర్చి కూడా పీల్చుకుని మధ్య మధ్యలో పచ్చిమిర్చిని కూడా వేసుకుంటే దబ్బకాయ ముక్కతో పాటు చాలా బాగుంటుంది. పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం కారం యాడ్ చేసుకుందాం. ఇందులో కారం వచ్చేసరికి ఉప్పు ఎంతైతే వేసామో అంతే కారం పడుతుంది. రెండు సేమ్గా వేయాలి, ఉప్పు కారం. 100 గ్రాములు కారం అయితే పడుతుంది. కారం వేయకముందే ఒక ముక్క నోట్లో పెట్టుకుని చూడండి. ఉప్పు చాలలేదంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. దాదాపు సరిపోతుంది. సరిపోతే కనుక ఇంకొంచెం ఉప్పు వేసుకుని అలానే కారం కూడా సేమ్ ఉప్పు ఎంత వేసామో కారం కూడా అంతే వేసుకుని చీల్చుకున్న పచ్చిమిరకాయలు, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. గెంటితో ఇలా బాగా మిక్స్ చేసేయండి. దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇందులో కావాలంటే మీరు ఒక దబ్బకాయ కట్ చేసుకుని దాన్ని రసం పిండి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయలేదండి, ఈ గుజ్జే చాలా వరకు సరిపోయింది. సో ఇంకేమి వేయలేదు, ఇలానే డైరెక్ట్గా పట్టేశాను. పచ్చడి అయితే చాలా చాలా బాగుంది. కారంతోనే కాకుండా ఒట్టి దబ్బకాయ ముక్క కూడా తినేయచ్చు. ఇంతకుముందు కారం వేయకముందు అలానే డైరెక్ట్గా తినేయచ్చు. బట్ కారం వేస్తే ఇంకా కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఉంటుంది కాబట్టి కారం యాడ్ చేయండి. పచ్చడిలో మీకు ఇంకా ఎక్స్ట్రా గుజ్జు కావాలంటే నేను చెప్పినట్టు దబ్బకాయ రసం పిండేసి కొంచెం కలుపుకుంటే సరిపోతుంది, గుజ్జుగా వస్తుంది. పచ్చిమిర్చి కనుక బూజు పడుతూ ఉంటే పచ్చిమిర్చి తీసేయచ్చండి. పచ్చిమిర్చి కూడా వేసుకుని తినండి, దబ్బకాయ ముక్కతో పాటు బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మాకు పచ్చిమిర్చి వేసుకోవడం ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయండి, ఏం పర్లేదు, వేయక్కర్లేదు. పచ్చిమిర్చి ఉంటే ఇంకా బాగుంటుంది కాబట్టి నేనైతే వేసుకున్నాను. లేదంటే ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. దబ్బకాయ ముక్కల కంటే పచ్చిమిర్చియే త్వరగా అయిపోతాయి పచ్చళ్ళలో. పచ్చిమిర్చి కనుక బూజు పట్టుకొస్తుంటే తీసి పక్కన పెట్టేసేయండి. దబ్బకాయ పచ్చడిని ఒక చిన్న బాక్స్లోకి స్టోర్ చేసుకుందాం, డైలీ వేసుకుని తినడానికి. ఇలా అయితే కొంచెం పచ్చడి తీసుకుని ఒక చిన్న బాక్స్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పెరుగన్నంలో కొంచెం దబ్బకాయ ముక్క అలానే ఒక పచ్చిమిర్చి వేసుకుని తింటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. మన పాత రోజులు గుర్తొచ్చేస్తాయి. ఇంత కమ్మ ఉంటుందో చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుందా? ఈ ముక్క చూస్తుంటేనే దబ్బకాయ ముక్క అలానే పచ్చిమిర్చి ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది కదా. మీకు అట్లానే అనిపిస్తుందా? మరి అలానే అనిపిస్తే గనక వెంటనే దబ్బకాయ పచ్చడి ఇలా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో టొమాటో నిల్వ పచ్చడి, ఉసిరికాయ నిల్వ పచ్చడి, పండుమిరపకాయల నిల్వ పచ్చడి ఇవన్నీ ఉన్నాయండి. కావాలంటే ఆ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.